వావ్, పీతల పులుసు చాలా బాగుంది. రెసిపీ చూసేద్దాం మరి రండి. ఫస్ట్ అయితే పీతల్ని క్లీన్ చేసుకోవాలి. పీతలు క్లీన్ చేయడం నాకు కొత్తేనండి, అయినా క్లీన్ చేశాను. చూసారా ఎలా క్లీన్ చేస్తున్నానో. అలా పీతలు పీతలుగా వేసుకుంటే పులుసు కొంచెం బాగుంటుందని చెప్పి వాటిని అలా క్లీన్ చేసి పెట్టాను నేను. సూపర్గా వచ్చాయి. అయితే మిగిలినవన్నీ కాళ్ళకి కాళ్ళు పార్ట్ మిడిల్ పార్ట్ అవన్నీ నేను నార్మల్గానే సపరేట్ చేస్తాను.
ఆపుతాను చెప్పేవాళ్ళే వెళ్ళాను.
క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు కోసాను. అవన్నీ మేకింగ్ చూసారు కదా. ఈ లోపల స్టవ్ ఆన్ చేసి పాన్ అయితే పెట్టేశాను. పాన్ కాదు అది మూకుడే, పాన్ అని వచ్చేసింది ఫ్లోలో. తగినంత నూనె వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసాను. అవి చూసారు ఎలా ఉన్నాయో. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఆడేసామండి. ఇంతకు ముందు రోజుల్లో అయితే రోడ్డు మీద పెట్టి దంచేవారు, ఇప్పుడు అలా కుదరట్లేదు కదా. మిక్సీలు రెడీగా ఉన్నాయి మనకి. మిక్సీ పట్టేసాను, వేసేసాను నేను. ఇప్పుడు అది
తిప్పది తిప్పకపోతే ముందు గట్టెట్టు తిప్పు, లేకపోతే అట్టట్టు కద్దు.
మాకు తెలుసులే ఎలా తిప్పాలో, మీరు మధ్యలో రాకండి, ఆడియన్స్ డిస్టర్బ్ అవుతారు. ఇలా మనం గరిటెతో దాన్ని తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగితే మరీ మంచిది.
మరి అయ్యేంటయ్యి?
అవి మసాలా పేస్ట్ రెడీ చేయాలి కదా మరి మనం.
అవునా?
సో అందుకని ప్లేట్లో జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, ఇంకా వెల్లుల్లి బుడ్డి ఎక్కువ వేసేస్తున్నాను, మీరు ఫీల్ అయిపోకుండా అంత వేసుకుంటేనే బాగుంటుంది.
అల్లం చెప్పవా?
అల్లం కూడా అదిగో అల్లం వేసాను కదా.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం అనుకుంటున్నానండి.
మిక్సీ కాదు, పాత పద్ధతి చెప్పు. అదేంటి అలాగింది?
ఇంకా వేగాలి కదా, అందుకనే వేచి చూస్తున్నాను. మీరు లోపల నన్ను డిస్టర్బ్ చేసేసారు వచ్చి.
ఓకే,
ఇలా ఈ లోపల ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్లో మా వారు చెప్తున్నారు కదండి రోట్లో దంచమని, వెళ్దాం పదండి రోట్లో నూరడానికి. అంగ నూరేసాను నేను, మా ఆయన గారు చెప్పే లోపల నూరేసాను.
ప్లేట్లో తీసుకో.
తీస్తున్నాను ఆగండి, మధ్యలో వచ్చేస్తారు మీరు. అలా రోట్లో తీసాను. చూసానండి పేస్ట్ ఎంత బాగా వచ్చిందో. ఇలా
చూడు ఎలా మాడిపోయింది, తొందరగా కలుపు కలుపు.
మీరే మాడగొట్టేశారు, చూసి రమ్మంటే చూడండి అంటే ఈ లోపల మాడగొట్టేశారు.
చెప్పే ముందు ఏంటో చేసేస్తున్నా.
అవి చెప్పాను కదా పీతలు, మీకు పీతలు పీతలుగా మీ నోట్లో దూర్చుదామని చెప్పి అలా వేసేస్తున్నాను అనమాట నేను.
ఓ అవునా?
పీతలు చూసారా, అవన్నీ మీకే, నాలుగు మీ నోట్లో ఒకసారి పెట్టేస్తాను నేను. ఇలా పీతలన్నీ మనం వేసుకుంటాం. బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పడం కన్నా ఇలా కుదపడం చాలా బెటరు మా అమ్మమ్మ చెప్పేది.
ఏ చే
సో నేను కూడా అలాగే చేస్తున్నాను.
ఓకే అండి, మీరు ఫాలో అవ్వండి. అదేంటిది?
చింతపండు పులుసు, మరి పులుసు పీతల పులుసులో చింతపండు లేకపోతే ఎలా ఉంటుంది.
అవునా?
పులుసు పిండి పక్క పెట్టుకున్నాను.
అదేంటిది వేస్తున్నావు?
పసుపు వెయ్యొద్దా? పసుపు యాంటీబయాటిక్ కింద ఉంటుంది. ప్రతి కూరలోనూ మనం పసుపు వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. రెండు గట్లు మీకు ఎక్కువగానే వేస్తాను చూడండి,
ఏయ్, మరీ ఎక్కువ వేయకు, తినేలా చెయ్యి.
తినేలా ఉండదు, కారం కారంగా ఉంటుంది చూడండి.
కారంలా చేస్తున్నావు.
తగినంత కారమే వేసుకోండి మీరు అందరూ అయితే.
మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు మళ్ళీ కుదపాలి, కారం మొత్తం పీతలకి పట్టాలి కదా, అందుకని మళ్ళీ అవునవును అలా వేయాలి.
ఓ, ముక్కలు అలా ఇడిపోకుండా అలాగా చెయ్యాలని. ఓకే ఓకే.
కుదిపిన తర్వాత చూడండి నేను ఎలా కుదిపాను.
ఉమ్. ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు ఏముంది, మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టాను. మీకు అందరికీ క్లియర్గా చూపిస్తుంది బాగా పట్టిందని.
ఉమ్.
ఇప్పుడు పులుసు వేసుకోవాలి.
వేసే అయితే.
వేస్తాను ఆగండి. ఉప్పు వేయడం మర్చిపోయానండి, అందుకే ఫస్ట్ ఉప్పు వేయాలి కదా, మర్చిపోయాను.
అది ఎంత అన్నదో చూసేయమ్మా, నువ్వు వీడియో కోసం చూసి మరీ ఎక్కువ వేసేకు.
ఎక్కువ ఏమైనా తగినంత ఉప్పు వేస్తాను, మనకి సరిపడా తినేలాగా వేస్తాను.
ఓకే.
పులుసు అయితే వేసేసాను చూడండి.
మళ్ళీ ఒకసారి తిప్పాలి కదా.
మళ్ళీ తిప్పుకోవాలి.
ఉమ్.
గరిటె యూజ్ చేయడం కన్నా ఇలా కుదపడం మంచిది. ఇంకో బుడ్డోడు చూసారా మీరు ఏం చేశారు, నీళ్ళు వంపేశారు అక్కడ తుడిచేస్తున్నారు చూడండి వాడు.
ఆడంతేలా నువ్వెక్కడ ఏదో అంటే.
మీ పిల్లల్ని చూసుకోవడం కూడా రాదు మీకు.
చెప్పాలి.
ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకోవాలండి. మనం రోడ్డు మీద పెట్టుకున్నాం కదా, రోడ్డు మీద దంచి పెట్టాం కదా, అది
ఓకే.
అలా వేసాను కదండి.
స్మెల్ వస్తుంది బాగానే.
వస్తుందా మీకు?
వస్తుంది వస్తుంది.
ఓ very good.
Okay.
ఇప్పుడు కూడా ఒకసారి మళ్ళీ మనం మొత్తం మసాలా పట్టేలాగా తిప్పుదాం ఒకసారి.
ఎక్కువ తిప్పేకు, చేజారిందంటే కింద పడిపోద్ది మొత్తం.
అంత లూజ్ హ్యాండ్స్ కావు, మీవే లూజ్ హ్యాండ్స్ ఏమో.
చే
ఆడవాళ్ళు ఇందులో బాగా నేర్పుగా ఉంటారు
ఏంటి మొగుల్ని తిట్టడం కొట్టడం?
కాదు వంటలు చేయడం.
సరే చెయ్యి చెయ్యి చెయ్యి.
ఆగండి, రెడీ అయిపోయింది. ఉప్పు సరిపోలేదు అందుకే మళ్ళీ కొంచెం వేసాను.
చూసావు కదా కరెక్ట్గా.
మళ్ళీ తిప్పి పెట్టాను.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గిస్తున్నాను.
ఫ్లేమ్ అంటే ఎంతలో?
మీరు వచ్చి మళ్ళీ ఫుల్లో పెట్టేయకండి ఆకలేసేసి, మళ్ళీ ఉడకదు.
సరే.
బా ఎంత బాగా స్మెల్ వస్తుందో.
దగ్గరెట్టాక ముక్కు సీముడంతా అందులో పడిపోద్ది.
అంత ఇలా ఏం లేదు, మీ చీముడే పడుతుంది అందులో కాలితే.
ఉమ్, సరే తెచ్చే ఇంకా తినేద్దాం.
సూపర్గా ఉంది, రెడీ అయిపోయింది. కాస్త కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది పీతల పులుసు అయితే.
వావ్, తొందరగా పెట్టే తినేద్దాం.
మీకు పెట్టను ముందు, నేనే తింటాను.
చేపలు తినైతే ఎలా ఉంది?
అదో తినేసాను చూడండి, చాలా బాగుంది.
ఉమ్.
మీరు కూడా చేసుకుంటే మా కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఆడే తింటలేదు చూసి.